Hello friends, good morning. అయితే నా కొలీగ్ ఒకడు ఉన్నాడు అన్నట్టు. వాడు వచ్చి, నేను వర్క్ చేసుకుంటున్నా, వచ్చి హాట్స్పాట్ కావాలి, కొంచెంసేపు ఇక్కడ షాపింగ్ చేస్తే అక్కడికి రా పేమెంట్ దగ్గరికి. ఓకే, పేమెంట్ దగ్గరికి కదా, ఫోన్ తీసుకోపోరా, నేను రావడానికి ఛాన్స్ లేదు, నేను వర్క్ మీద ఉన్నా. ఓ, ఓకే తీసుకోపో, ఫోన్ తీసుకురా మళ్ళా. ఓకే అన్నాడు. వాడు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ నుంచి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాడు. ఆ ఫోన్ ఏమో నాకు ఎయ్యి ఫోన్. ఈ దీనిలో ఏమవుతుందంటే ఈ స్పీకర్ పని చేయదు, కాలు వచ్చింది తెలియదు, కాళ్ళు లిఫ్ట్ చేయడానికి కాదు, అండ్ రింగ్ సౌండ్ రాదు, లిఫ్ట్ చేసినది వాయిస్ రాదు, వాయిస్ వాళ్ళకి వినపడదు, మనకి వినపడదు. ఇదో ప్రాబ్లం. బస్ ఇది ఓన్లీ ఎందుకంటే హాట్స్పాట్ లెక్క యూజ్ చేసుకుంటున్నాను మొబైల్ని. నా మొబైల్ ఆన్, డాటా ఆన్ చేసి హాట్స్పాట్ ఆన్ చేసుకుని వేరే మొబైల్ యూజ్ చేసుకుంటాను. ఇది వానికి ఇచ్చిన. నా దగ్గర హాట్స్పాట్ లేదు, వైఫై లేదు. నేను చూస్తున్నా మరి పైన ఉన్నాడు కదా, ఆ ఫ్లోర్ మన దగ్గర ఉంటే కొంచెం అన్నా మనకు సిగ్నల్ చూపిస్తుంది కదా, దాని కనెక్టేషన్ కా చూద్దాం ఉన్నాడు అంటే అది మొత్తానికి సిగ్నల్ వస్తలేదు. తర్వాత కింద వచ్చేసరికి ఆడు కింద ఫస్ట్ ఫ్లోర్కి అండి పైన చదివితే అనిపించింది. నేను వాడి దగ్గర పట్టుకున్నాను పోయేసరికి వాడు అక్కడ ఉన్నాడు. వాడి అది my మిస్టేక్లో మర్చిపోయినా నువ్వు, నాకు ఫోన్ డాటా ఉండదు. వాడు తెచ్చుడు మా తెస్తాడు కానీ వాని కోసం నేను మళ్ళా రావాలి, మళ్ళా తిరగాలి, అంతా కోసం అట్లా అయిపోయింది అన్నట్టు. ఓకే డ్యూటీ బ్రేక్ డ్యూటీ అది రూమ్ కాడ డ్రాప్ చేయాలి. అద్దరు అయ్యా నీ డ్రాపింగ్ అద్దు నీ లెక్క అద్దు అని నేను చెప్పిన. అట్లా ఉంటుంది కథ. కేరళలో వేసాలు అట్లుంటాయి. అదే ముచ్చట జరిగింది కదా. అంటే నాకు మెయిన్ సిమ్ అదే, ఇది మెయిన్ సిమ్. వేరేది ఏమన్నా మొబైల్ అది డాటా దానిలో వర్క్ చేస్తుంటే తీసుకున్న తర్వాత ఇస్తాడు కానీ ప్రాబ్లం లేదు. కానీ ఇదే మెయిన్ సిమ్, ఇదే మెయిన్ డాటా కోసం. సో అది ప్రాబ్లం. ఓ ఇదో టెన్షన్ అట్లా జరిగింది అన్నట్టు. ఇంకోసారి తీసి ఇవ్వకుండా చేసుకున్నాడు వాడు. ఇదో కోసం ఉంటాయి ఇక. నిజంగా మనుషులు ఎంత దారుణంగా అయిపోయినా అంటే మొబైల్ లేకున్నా అయినా కానీ మొబైల్ డాటా ఉండాలి, అంత దారుణంగా ఉంది. వైఫై అయితే ఉండాలి, అదే అలవాటు అయిపోయింది అంత దారుణంగా. సో ఇన్ ఫ్యూచర్లో ఎట్లుంటుందో ఏమో అసలు.